ముందు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లాస్ట్ వరకు చూస్తారు. ముందు సబ్స్క్రైబ్ చేయకుండా లాస్ట్ వరకు చూసే వాళ్ళు లాస్ట్లో సబ్స్క్రైబ్ చేస్తారు. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం పక్కా.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani Properties YouTube channel. Please like, share, subscribe. Our topic వచ్చేసరికి ఇక్కడ మీరు చూస్తున్న లొకేషన్ విజయవాడలో ఉన్న మధురానగర్ అనే ఏరియాలో కేవలం 9 లక్షలకే 58-60 గజాల హౌస్ అయితే సేల్కి రావడం జరిగిందండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే ఉంది. ఇది రెండు పోర్షన్లు కలిగిన హౌస్ అండి. ఇది ఫస్ట్ పోర్షన్లో ఉన్న హాల్ కింద, బెడ్రూమ్ కింద యూజ్ చేస్తున్నారు. విజయవాడలో మధురానగర్ అనే ఏరియాలో మధ్యకట్ట అనే ప్రాంతంలో ఈ హౌస్ అయితే సేల్కి రావడం జరిగిందండి. ఇది B Form House అండి, పట్టా హౌస్. కరెంటు బిల్ అండ్ ఇంటి పన్ను కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది లోపల వంటగది అండి, వంటగది కింద అయితే ఇచ్చారు. ఈ విధంగా మొత్తం అన్నీ కూడాను సామాన్లతో పాటు ఉండడం మూల చక్కగా నిండుగా అయితే కనబడుతుందండి. ఇక ఇది వచ్చేసి wash area and washroom కూడా ఉన్నాయండి ఇక్కడే. ఇక్కడ నివసిస్తున్న ప్రాంతాల్లో మున్సిపల్ వాటర్ మరియు బోర్ వాటర్ కూడా అవైలబుల్ ఉందండి. రెండు రకాలకు కూడా వాడుకోవచ్చు. కేవలం 9 లక్షలు అయితే చెప్తున్నారు. తగ్గించే అవకాశం అయితే ఉందండి, మరీ బార్గెనింగ్ లేదు. 30-40 వేలు అటు ఇటుగా ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసరికి సెకండ్ పోర్షన్ అండి. ఈ సెకండ్ పోర్షన్లో పైన పిఓపి సీలింగ్ అండ్ కింద టైల్స్తో పాటు అయితే ఇవ్వటం జరిగిందండి. చాలామంది డౌట్లు అడుగుతున్నారండి, ఇటు పక్కన ఉన్న ఇళ్ళన్నీ తీయేస్తారని చెప్పని. మధ్యకట్ట వంతెన కాడి నుంచి గుణదల వరకు దాదాపుగా 15,000 ఇళ్లకు పైగా అయితే నివాసాలు ఉంటున్నారండి. ఇలాంటి నివాసాల మధ్యలో ఇల్లు అయితే తీయటాకైతే అవకాశం లేదండి. దాదాపుగా 20 సంవత్సరాల పైనుంచే నివాసాలు ఉంటున్నారు. దీని తోడు ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్లో ఈ ఇళ్ళకన్నిటికీ కూడాను పట్టాలు అయితే ఇస్తారని చెప్పని అంటున్నారు. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడే నా నెంబర్కి అయితే కాల్ చేయండి ఫ్రెండ్స్.
ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.